ఈ గర్వము అహంకారము మితిమీరిన మిడిసిపాటు నాకు అంత తెలుసు నేను నేర్చుకోవడానికి ఏమీ లేదు నేను సూపర్ పర్ఫెక్ట్ అనే ఆ స్వభావం ఉంది కదా ఆ యాటిట్యూడ్ ఆ ఆలోచన ఉంది కదా అది ఎవరిది ఆ క్యారెక్టర్ ఎవరిది సైతాన్ది సాటనిక్ ఆ సైతాన్ అనేవాడు ఒకప్పుడు దేవదూత ప్రధాన దేవదూత ప్రధాన దేవదూత దేవుని తర్వాత హోదా స్థానంలోని ఒక దేవదూత రెపపాటున దుష్టుడు ఎలా అయిపోయాడు దుష్టుడిగా ఎలా మారిపోయాడు రెపపాటున సైతానుగా ఎలా మారిపోయాడు దేవ విరోధిగా ఎందుకు అయిపోయాడు దేవుని శత్రువుగా ఎందుకు మారిపోయాడు అంటే బికాస్ ఆఫ్ ప్రైడ్ గర్వము అహంకారము మితిమీరిన మిడిసిపాటు గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే దేవుడు అంటాడు ఎవడు దీనుడై ఉంటాడో నేను వాడితో ఉంటాను అన్నాడు ఆయన హలో ఏమన్నాడు దేవుడు చెప్పండి ఎవడు దీన మనస్సు కలిగి నా మీద ఆనుకుంటాడో నేను వాడితో ఉంటా వాడిని పూర్ణ శాంతి గలవాణిగా నేను చేస్తా అంటాడు దేవుడు అవునా కాదా దీనులకు అండ ఆయన ఎవరికి అండగా ఉంటాడంట దేవుడు ఎవడు దీన మనస్సు కలిగి విరిగినలిగిన హృదయం కలిగి ఉంటే వాడికి అండగా ఉంటాడు దేవుడు